కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములని అరిషడ్వర్గాలను జయించినవాడు. పాపము నా యందున్నదని ఎవడు స్థాపించునో అని సభ్య సమాజంలో నిలబడి సవాలు విసిరినవాడు. పాపుల కొరకు తన ప్రాణమును బలిగా పెట్టి సమాధి చేయబడి, సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి, మూడవ నాడు పునరుద్ధాన మహిమతో మరణపు గుండెను చీల్చి మరలా బ్రతికిన వాడు, తిరిగి లేచినవాడు నజరేయుడగు యేసు. సుచరిత్ర కలిగిన దేవుడు, దేవుడు, శుభగుణాల సంపన్నుడు, సర్వాంగ సుందరుడు. తన వంటి వాడు ఇంకొకడు లేడు, తనతో ఎవరు సరిరారనిపించుకున్నవాడు. నేను ఆరాధించి ఒప్పుకొని అంగీకరించి ప్రకటిస్తున్న నజరేయుడగు యేసు. యేసు. నువ్వు ఏ కోణంలో నుంచైనా చూడు, పర్ఫెక్ట్ గా పరిపూర్ణంగా కనపడతాడు ఆయన.